Hello hi guys, welcome to our channel Village Star Entertainment. So నేను మీ విలేజ్ స్టార్ గీతాంజలి. సో ఈరోజు అయితే కృష్ణాష్టమి కదా, అందుకని చెప్పేసి మా పాపనైతే క్యూట్గా రెడీ చేద్దామని, గోపికలా రెడీ చేద్దామని నేనైతే అన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే రెడీ చేసి పెట్టాను. గోపికకి కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ ఇక్కడైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఆద్యమ్మ రెడీ చేస్తాను చూడండి. నేనైతే పారని అయితే ఆద్యమ్మ కోసం ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. బయటవి తీసుకొచ్చి పెడితే వాళ్ళ స్కిన్ చాలా స్మూత్ ఉంటుంది కదా, పాడైపోతుంది, మండుతుంది అని చెప్పేసి. ఆద్యమ్మ హాయ్ చెప్పురా.
అది చూడు,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. అను.
అమ్మయ్యా, మొత్తానికైతే కాళ్ళకైతే మంచిగా ప్రశాంతంగా పెట్టనిస్తుంది, చేతులకు పెడుతున్నాను. ఇప్పుడైతే ఏం చేస్తుందేమో. ఇప్పుడైతే చిలకమ్మ అయితే పెడుతున్నాను. ఎంత బాగా చూస్తుందో ఆద్యమ్మ అయితే చాలా బాగా అవుతుంది. ఇక్కడైతే చూడండి, అలా అన్నాను లేదో బాగా ఆగుతుంది అని చెప్పి చూడండి ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. తన కోసం అయితే కార్టూన్స్ పెట్టించాను. ఇప్పటి వరకు అయితే ఆగింది, ఇంత ముందుకు కొంచెం ఏడ్చింది. మళ్ళీ ఇప్పుడు బుగ్గ మీద చుక్క పెడుతుంటే చూడండి ఎలా చేస్తుందో, మొత్తం తుడిపేసుకుంటుంది. తనైతే చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతున్నట్టుంది, చాలా ఏడుస్తుంది. ఇప్పుడైతే డ్రెస్ వేసేసాను, అది ఇది చే చూపిస్తూ బాగానే హాయ్ చెప్తుంది. ఇప్పుడు నెయిల్ పాలిష్ పెడుతున్నాను, టీవీ చూస్తుంది. ఇక్కడ మా ఇంట్లో అయితే పెద్ద టీవీ ఉందన్నమాట, అది చూస్తూ కార్టూన్స్ పెద్దగా వస్తాయి కదా స్క్రీన్, అది చూస్తూ అయితే బాగానే ఆగింది. తనకు లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం. చూడండి లిప్స్టిక్ పెడతా అనగానే ఎలా పట్టిందో. నేను ఒక్కదాన్నే కాదు, ఇక్కడ మా చెల్లి అండ్ మా మరదలు కూడా చాలా కష్టపడుతున్నాను తనని రెడీ చేయడం కోసం. ఇక్కడ చూడండి ఇంత బాగా రెడీ చేస్తుంటే ఇప్పటిదాకా మంచిగా పట్టింది కదా, ఇక్కడైతే ఎలా చేస్తుందో మొత్తం పీకేస్తుంది. ఓని పెట్టకండి అని చెప్పి చాలా ఏడుస్తుంది. చూడండి ఫేస్ కూడా మొత్తం రెడ్ అయిపోయింది ఏడ్చి ఏడ్చి. ఇక్కడ నన్ను అయితే చూడండి, నేనైతే చిన్నపిల్లలాగా తనని ఎలా నవ్విస్తున్నాను. ఇదిగో చూడండి, ఓని వేస్తాం అనగానే ఎలా ఏడుస్తుందో ఇక్కడ. మొత్తానికి అయితే వాళ్ళ డాడీని చూసి ఏడవడం ఆపేసింది. ఇప్పుడైతే మా చిన్ని గోపికమ్మ ఎలా ఉందో చూడండి.
గోపికమ్మ చాలునులేమా.
ఫొటోస్ దించడం కోసం అయితే తనని చాలా నవ్విస్తున్నాను. చాక్లెట్ ఇచ్చాను చూడండి, చాక్లెట్ కృష్ణుడికి తినబెడుతుంది. అబ్బో తన కృష్ణుడికి తినబెడితే తను తింటుంది చూడండి ఎలా తింటుంది. తన ముద్దు కృష్ణుడికి ఎలా ముద్దు పెడుతుందో చూడండి.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద వరద
ఇంకా అయితే ఫొటోస్ తీయనీయలేదు తను, అందుకని చెప్పేసి చూడండి ఇప్పుడైతే సాంగ్స్ పెట్టాను టీవీలో. ఇప్పుడైతే సాంగ్స్ మీద డ్యాన్స్ చేయమని చెప్పాము, అయినా కానీ ఏడుస్తూనే మొహం పెట్టింది. చూడండి ఎలా పెట్టిందో. బా ఈ రాధ గెటప్ వేయకుండా అయిపోవని అనిపించింది. అంతలోనే చూడండి ఆద్యమ్మ అయితే డ్యాన్స్ చేస్తుంది. పాపం ఆద్యమ్మ కష్టం చూడండి, తన ఓని కింద పడిపోతుందని పైకి పట్టుకొని మరీ డ్యాన్స్ చేస్తుంది. నా చిన్ని గోపికమ్మని చూడడానికి నా రెండు కళ్ళు అయితే అసలు సరిపోవడమే లేదు. అమ్మయ్యా, ఫస్ట్ టైం అయితే నేను మా చిన్ని గోపికమ్మకి గోపికలాగా అయితే రెడీ చేశాను. కృష్ణుని చేద్దాం అనుకున్నా, బట్ ఐటమ్స్ లేక నేను రాధని చేసేసాను. కానీ తనైతే చాలా ఇరిటేట్గా ఫీల్ అయిపోయింది పాపం. చూడండి డ్యాన్స్ అయి కాసేపు చేసిన తర్వాత మళ్ళీ ఇరిటేట్ అనిపించి మళ్ళీ మొత్తం తీసేసింది. ఎలా లాగేస్తుంది చూడండి. తనని రెడీ చేయడానికి ఎంత కష్టాలు పడ్డామో అదంతా ఒక్క నిమిషంలో తీసేసింది. ఇక్కడ చూడండి మా చెల్లి అయితే గెటప్ మొత్తం తీసేస్తుంది. మా చెల్లిని బెదిరిస్తుంది చాలా తీసేయమని చెప్పి. ఎలా అయితే ఏంటి గెటప్ తీసేస్తే ఏంటి, మొత్తానికైతే నేను కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. మీరైతే మా చిన్ని గోపికమ్మని అయితే ఈ వీడియోలో అయితే చూసారు కదా, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మా చిన్ని గోపికమ్మ ఎలా ఉందో.